PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు Nashville city, Tennessee state, USA. ఇక్కడ మనం లావణ్య మేడం యొక్క ఎక్స్పీరియన్స్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ మాస్టర్ యొక్క అనుభవం ఎంత గొప్పగా ఉంటాయో చెప్పనలవి కాదు. ఒక వ్యక్తి తలుచుకుంటే ఏం చేయగలరు అనేదానికి ప్రత్యక్ష ఉదాహరణ మేడం. ఇక్కడ నేను తిరిగిన 3 రోజుల్లో ఏ ప్లేస్కి వెళ్ళినా మేము ధ్యానంలోకి రావడానికి కారణం లావణ్య గారు. ఏ నోటి నుంచి విన్నా ఇదే వాక్కు. ఇందాకే చెప్పుకున్నాం ఇంతకు మునుపు ఇంటర్వ్యూలో కూడా, ఇండియాలో ధ్యాన ప్రచారం చేయడం చాలా సులభం, ఇక్కడ డిఫరెంట్. కానీ ఇండియాలో ఎంత ధ్యాన ప్రచారం చేయొచ్చో అంతకు మించి ఇక్కడ ధ్యాన ప్రచారం చేస్తున్నటువంటి master Lavanya madam. So madam యొక్క అనుభవాలను మనం విశేషంగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం. నమస్తే మేడం.
నమస్తే sir. Thank you for this opportunity. ముందుగా PMC ప్రేక్షకులకి, మీకు, అట్లాగే నాకు ధ్యాన దివ్య జీవితాన్ని ఇచ్చిన నా బంగారు తండ్రి పత్రీజీ గారికి thank you చెప్తున్నాను.
మేడం, ముందుగా మీ గురించి, మీ mother, father and your family, me husband, children గురించి.
1974లో పుట్టాను. నాన్న పేరు సత్యనారాయణ, బ్యాంక్‌లో ఉద్యోగి. అమ్మ హౌస్ వైఫ్. అండ్ నేను, నాకు ఒక తమ్ముడు ఉన్నారు. తమ్ముడు ఇప్పుడు అమెరికాలోనే జాబ్ చేస్తూ ఉన్నారు. అండ్ నాకు మా హస్బెండ్ పేరు శ్రీనివాసులు. నాకిద్దరు పిల్లలు, వెన్నెల అండ్ శశాంక్. అమ్మాయికి పెళ్ళయి హైదరాబాద్‌లో ఉంది. అబ్బాయి ఇక్కడ జాబ్ చేస్తున్నాడు.
మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు? అంటే ఎవరు నేర్పించారు మీకు ధ్యానం? అండ్ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క ధ్యాన అనుభవాల గురించి చెప్పండి.
నేను కొంచెం టూకీగా చెప్తాను. సో, నాకు మొదటి నుంచి కూడా చిన్నప్పటి నుంచి అంతా బావుంది. ఇంకేదో కావాలి అని ఒక తపన ఉండేది. ఏం చేస్తున్నా కూడా అది అలాగే ఉంది. అమెరికాకొచ్చాము, అంతా సెటిల్ అయింది. ఫైనాన్షియల్లీ అంతా గూడా బావుంది. కానీ ఇంకా ఏదో ఉంది. ఇది కాదు లైఫు. ఇంకా ఏదో కావాలనే తపన ఉండేది. అదేంటో నాకు తెలిసేది కాదు. అందరికీ సర్వ్ చేయాలి అని ఒకటి. అండ్ ఇక్కడ నేను ఇక్కడున్నా కూడా కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండే వాళ్ళకి కూడా నేను అందుబాటులో ఉండాలి అనే ఫీలింగ్ ఉండేది. కానీ అది ఎలాగో తెలీదు. నా కుటుంబ జీవితాన్ని మాత్రం నేను వదిలిపెట్టేసి సన్యాసం పుచ్చేసుకొని, డ్రెస్ మార్చుకొని ఇలా అయితే కాదు. కానీ ఏదో చేయాలని మాత్రం ఉండేది. అయితే మన థాట్స్, మన ఫీలింగ్స్, ఎమోషన్స్ బట్టే మనం ఆకర్షించుకుంటాం జీవితంలో అన్నట్టు స్లోగా నేను భక్తి మార్గంలోకొచ్చాను. ఆ భక్తి మార్గంలోంచి రిఫైన్ అవుతూ, అవుతూ ఒక్కొక్క ప్రాక్టీస్ చేసుకుంటూ చివరికి నాకు నేనుగా ధ్యానంలోకి వచ్చానన్నమాట. కళ్ళు మూసుకోవాలనిపిస్తూ ఉండేది. అది చాలా హాయిగా అనిపించేది. సో, దీన్నే ధ్యానం అంటారేమో కదా! నాకు ఖచ్చితంగా ఎవరన్నా ఒక ఎవరైనా బాగా చెబితే బావుండు ధ్యానం గురించి అని అనిపించింది. ఇంటికి ఒక ఫ్రెండొచ్చారు. వాళ్ళేదో మాట్లాడుకుంటూ మధ్యలో ధ్యానం అన్నారు. నేను వెళ్ళి అడిగాను, ఏంటి మీరు ధ్యానం అన్నారు అంటే, మీరు PSSM అని సెర్చ్ చేయండి అన్నారు. సో, నాకు అలా నేను సెర్చ్ చేసి ధ్యానంలోకొచ్చాను. సో, PMC channel ద్వారానే నేను ధ్యానంలోకొచ్చాను.
సో PMCలో మీరు ఫస్ట్ చూసిన వీడియో ఏంటి? అండ్ PMC ద్వారా ఎంతోమంది ధ్యానంలోకి వచ్చారు, బట్ మీలాంటి మాస్టరు ధ్యానంలోకి రావడం ఆ PMC చేసుకున్న అదృష్టం అది. సో PMCలో మీరు ఫస్ట్ చూసిన వీడియో ఏంటి? ఆ వీడియో మిమ్మల్ని ఎందుకు అంతగానో అది కదిలించేసింది?
PMCలో నేను ఫస్ట్ చూసినది శివప్ప మాస్టర్ ఉన్నారు కదా! ఆయన 7 డేస్ వర్క్‌షాప్ జరుగుతూ ఉంది అప్పుడు. PMC అంటే యూట్యూబ్‌లోనే చూశాను. సో, ఆయన ధ్యానము, ఆత్మజ్ఞానము, ఆ క్లాసు బేసిక్స్ అవన్నీ చెప్తూ ఉన్నారు. అది మొట్టమొదటిసారి నేను వినగానే నాకు అర్థమైపోయింది. నేను దేనికోసం ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నానో అది ఇది అనేసి. ఆ పదాలు అవన్నీ కూడా నాకు కొత్త, ఆధ్యాత్మికత అవన్నీ కూడా నాకేం తెలీదు. కానీ దీనికోసం ఎదురు చూస్తున్నాను అనే విషయం నాకు అర్థమైంది. తర్వాత నేనొక సోల్ అని, నాలోనే అంతా పవరుందని, నేనేదనుకుంటే అది జరుగుతుందనేసి, ఇవి నాకు చాలా నచ్చాయి. నేను అదే కోరుకుంటూ ఉండేదాన్ని. అట్లాగే నాకు చిన్నప్పటి నుంచి కూడా గాల్లో ఎగురుతున్నట్టు, నీళ్ళ మీద నడుస్తున్నట్టు, మాయమైపోయినట్టు ఇలాంటి కలలొస్తూ ఉండేవి. ఆయన శివప్ప మాస్టరు ఆస్ట్రల్ ట్రావెల్ వర్క్ మెడిటేషన్ చేపిచ్చారు. ఆస్ట్రల్ ట్రావెల్ అన్నట్టే అనుకుంటాను. అప్పుడు కొంతమంది వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్ చెప్పారన్నమాట. ఒక చోట ఉండి కోల్‌కత్తాకి వెళ్ళి అక్కడ కాళికామాత దగ్గరికి వెళ్ళి మాత యాక్చువల్‌గా వీళ్ళతో వచ్చి మాట్లాడారు అనేసి ఇవన్నీ విన్నాను. అది నాకు బాగా పట్టుకుందనమాట. నేనేదైతే ఎక్కడో ఉండి ఎక్కడికో వెళ్ళాలి అని ఏదైతే కోరుకుంటున్నానో అవన్నీ నిజ లైఫ్‌లో, నిజం జీవితంలో జనాలు యాక్చువల్‌గా మాట్లాడుతున్నారు, పబ్లిక్‌గా మాట్లాడుతున్నారు. ఇవంతా కూడా నాకు ఆశ్చర్యము, నమ్మడం అంటే నేను కోరుకున్నది ఇంత నిజంగా ఇలా లైవ్‌లోకొచ్చేస్తదా నా కోసం అనే ఒక సంభ్రమాశ్చర్యం ఇవన్నీ కూడా నాకు వచ్చాయన్నమాట. ఇది నేను వెతుకుతున్నది అనేసి నేను ఫిక్స్ అయిపోయాను.
ఈ టెన్నెస్సీలో ఎక్కడెళ్ళినా మీ పేరే చెప్తున్నారు, మేడం ద్వారా మేము ధ్యానంలోకి వచ్చామని. ఇంతమందిని మీరు అసలు ఎలా కలవగలిగారు? ఏ విధంగా మీరు ఇంతమందికి చెప్పగలిగారు ధ్యానాన్ని?
నేనెలా అయితే ధ్యానంలోకి రావాలి అనే ఒక తపనతో ఉన్నానో, ఆధ్యాత్మికత కోసం, ఒక అద్భుతమైన ఆనందం కోసం, బహుశా అన్ని సోల్స్ అలాగే తపన పడి ఉండుంటాయి. కాబట్టి నేనెప్పుడైతే రెడీ అయ్యానో, నేను ధ్యానం ఫస్ట్ స్వప్నకు చెప్పాను. స్వప్న గ్రేట్ మాస్టరు, నా పక్కనే ఉండి నాకెంతో సపోర్ట్ చేస్తారు. సో, నాకు రాని ఆలోచనలు తనకొస్తాయి, తనకి రానివి నాకొస్తాయి. మేమిద్దరం కలిసి చేస్తాము. సో, తనే నాకు మొదట సలహా ఇచ్చారు, మనం ఖచ్చితంగా క్లాసెస్ కండక్ట్ చేయాలి అనేసి. సో, జూమ్‌లో మేము చేయడం చెప్పాము. జూమ్‌లో ఇలాగ మేము ఫ్రీ మెడిటేషన్ అని పెట్టగానే ఫస్ట్ ఫ్రెండ్స్, ఆ తర్వాత ఇంకొంచెం దూరంగా ఉండే ఫ్రెండ్స్, ఇట్లా అందరూ కూడా నాష్‌విల్‌లో చాలామంది నాకు తెలిసి బహుశా ఇప్పుడొక 200 మంది వరకు వచ్చి ఉంటారు. అందరూ కమిటెడ్ అనేది ఇంకా రాలేదు. బట్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. బట్ అందరికీ ధ్యానం అయితే పరిచయం అనే అవుతుంది.
అండ్ మీరు చదివిన పుస్తకాలు?
నేను చాలా పుస్తకాలే చదివాను సార్. నాకు ఆ పుస్తకాలు వాటి కంటెంటు, ఆ కంటెంట్ ఆ పుస్తకాల్లో పాత్రలవి గుర్తుండవు. కానీ ఆ కంటెంట్ మాత్రం నేను ఇంప్లిమెంట్ చేస్తానని నమ్ముతున్నాను. ఒక యోగి ఆత్మకథ, సీతాయనం, మీ జీవితం మీ చేతుల్లో and my greatest first transformation secret series. అట్లాగే ఈ నక్షత్ర మిత్రులు కొన్నేమో పుస్తకంగా చదివాను. కొన్నేమో ఆడియో బుక్స్ విన్నాను. కొన్ని క్లాసెస్ విన్నాను. నేను ధ్యానంకొచ్చిన మొదట్లో మొదటి 6 నెలల వరకు లైట్ వర్కర్స్ ఛానెల్‌లో వాళ్ళు బుక్ రీడింగ్స్ ఇవన్నీ ఆ క్లాసెస్ అన్నీ కూడా ఇంకా 24 గంటలు అదే పనిలో ఉండేదాన్ననమాట. చకచకా నేను తెలిసేసుకోవాలి అనేసి. సో, చాలా బుక్సే చదివాను. పర్టిక్యులర్‌గా నాకు ఇంకా బాగా నచ్చిన పుస్తకము 'మెనీ మాస్టర్స్ మెనీ లైఫ్స్' అది నాకు చాలా మార్పొచ్చింది. ఆత్మాయణం, సూక్ష్మ శరీరయానం ఇవన్నీ కూడా నాకు బాగా ఇంపాక్ట్ చేసి, నా మరణానంతర జీవితం ప్రస్తుతం చదువుతున్నాను. నాకు చాలా నచ్చిందనమాట అది. ఆఫ్టర్ లైఫ్ గురించి తెలుసుకోవడం అనేది నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో, దానికి సంబంధించిన ఏ పుస్తకమైనా నాకు చాలా నచ్చుతుంది సార్.
పత్రి సార్ గురించి మీ మాటల్లో, సార్ నుంచి అసలు మీరు ఏమి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు?
ఇది చెప్పడానికి ముందు నేనొక్కటి చెప్పాలనుకుంటున్నాను. సో, నాకు ఆధ్యాత్మికత ఇవన్నీ పరిచయం లేదు. కానీ నాకు ఒక ధ్యానము అనేది కూడా పరిచయం రాకముందు, నేను ఒకళ్ళు వాళ్ళ స్పిరిచ్యువల్ మాస్టర్ ఒకళ్ళు ఉండాలి అనే విషయం అన్నారు. అండ్ వాళ్ళకి దొరికారు కూడా అనమాట. ఓహ్! ఇలా కోరుకోవాలి అనే విషయం నాకు నచ్చింది. సో, నేను కూడా కోరుకున్నాను. నాకొక స్పిరిచ్యువల్ మాస్టర్ ఉండాలని. కానీ ఆ మాస్టర్‌కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టాను నేను. ఎట్లా అంటే ఆయన నా మాస్టర్ అయినా కూడా ఆయన చెప్పినవన్నీ నాకు నచ్చితేనే నేను చేస్తాను. నా మనసుకు నచ్చకపోతే నేను చెయ్యను. అండ్ ఆయన నువ్వు డ్రెస్ మార్చేసుకో, సన్యాసం తీసుకో, లేతే కాషాయం ధరించు, ఇది తినొచ్చు, ఇది తినకూడదు, సినిమాలు చూడకూడదు, ఇట్లాంటి రకరకాలేమైనా పెడితే మాత్రం నాకు నచ్చదు. Because నా లోపల నాకు తెలుసు నాకొక I'm a free being అనేసి. నాకు ఫ్రీడమ్ కావాలి. ఏదన్నా సరే నాకు ఫ్రీడమ్ కావాలి. అందరూ బావుండాలి. అందరికీ హెల్ప్ చేయాలి. కానీ ఫ్రీడమ్ కావాలి. ఫ్రీడమ్‌తో చేయాలి ఏదన్నా సరే. సో, ఇలా ఉండేది. అండ్ ఇంకొకటేంటంటే నేను అమెరికాలో ఉన్నాను. ఆధ్యాత్మికత, ఈ గురువులు అందరూ ఈ భారతదేశంలో ఉంటారు. సో, అక్కడి నుంచి ఆ గురువు నాకెలా అందచేస్తారు. ఇంకోటి నేను ఇప్పుడే ధ్యానంలోకి, ఇప్పుడే ఆధ్యాత్మికతలోకి వస్తే ఆయన ఆ గురువు తాలూకు బోలెడంత మంది శిష్య పరంపర ఉంటారు. ఎన్నో లెవెల్స్ ఆఫ్ శిష్యులుంటారు. వాళ్ళు ఎప్పటినుంచో ధ్యానం చేస్తూనో ఉంటారు. ఆ గురువు దగ్గర సేవ చేస్తూ ఉంటారు. సో, నేను ఈ రోజు ఎంటర్ అయ్యానని చెప్పి వాళ్ళందరూ నాకు అడ్డమొస్తే, నాకు నా గురువుకి అడ్డమొస్తే నాకు నచ్చదు. నా క్వెషన్స్ నేను డైరెక్ట్‌గా గురువుతో మాట్లాడాలి. గురువు నాకెప్పుడు అందుబాటులో ఉండాలి. ఇది నా రూల్స్ అనమాట నా గురువుకి. సో, ఇలా పెట్టుకున్నప్పుడు పిఎస్ఎస్ఎంలోకొచ్చిన తర్వాత అందరూ అందరికీ అందుబాటులోనే ఉంటారు అనేది ఒకటి. Patriji the very first time dear masters, dear gods, dear friends అనేసి, డియర్ ఫ్రెండ్స్ అంటే వెళ్ళి పక్కన కూర్చోవచ్చు. అలా సంబోధించేసరికి yes, this is my master అని అర్థమైందనమాట. నేను గురువుని, నువ్వు కింద కూర్చో అని కాదు. అందరం ఒకటే అని అనిపించేది. అది నాకు బాగా నచ్చింది. అండ్ నేనెప్పుడైతే సినిమాలు చూడాలి అనుకున్నాను. ఒక పర్టిక్యులర్ సినిమా చూడాలి అనుకోని చూడొచ్చా లేదా అని నాకు క్వెషన్ అనమాట. ధ్యానం చేసేవాళ్ళు సినిమాలు చూడొచ్చా లేదా అనేసి క్వెషన్ ఉన్నప్పుడు డైరెక్ట్‌గా పత్రీజీ నేను యూట్యూబ్ ఆన్ చేయగానే ఒక వీడియోలో నేను సినిమాలు చూస్తాను. నాకు సినిమాలంటే ఇష్టము అని నేను ఏదైతే పర్టిక్యులర్ సినిమా చూడాలి అనుకున్నానో, 'సువర్ణ సుందరి' సినిమా పెట్టుకొని చూద్దాం అనుకున్నానో, ఆ సినిమా నేను అంజలీదేవి కోసం ఆ సినిమాని గోడ దూకి వెళ్ళి చూశాను అని నేను వీడియో ఆన్ చేసినప్పుడే నాకు చెప్పారన్నమాట. సో, నేను క్వెషన్ అడిగినప్పుడు డైరెక్ట్‌గా నాకు ఆన్సర్ లభించాలి ఏదైతే అనుకున్నానో అది పత్రీజీ ద్వారా దొరికింది. అండ్ ఇంకొకసారి కూడా నేను పత్రీజీని కలవాలని తపన పడుతుంటే ఆయన నేనుండే ప్రదేశానికి వచ్చి నన్ను కలిసారు. సో, అది కూడా నాకు హ్యాపీ. అండ్ పత్రీజీ అంటే ఇప్పుడు నేనసలు పత్రీజీని ప్రత్యేకంగా తలుచుకోవడం అనేది చేయట్లేదు. ఎందుకంటే పత్రీజీ సంథింగ్ ఎల్స్ అనో, ఒక వ్యక్తి అనో, ఒక డిఫరెంట్ ఐడెంటిటీ అని నేను అనుకోవట్లేదు. He is everywhere. He is every moment. So, అందుకని నేను ఆయన్ని ప్రత్యేకంగా తలుచుకోను. He is within me. So, whatever I do నా లోపల నా ద్వారా ఏం జరుగుతున్నా పత్రీజీనే. అండ్ నా ఈ లైఫ్ యొక్క పర్పస్ నేను చిన్నప్పటి నుంచి తపన పడుతూ ఉన్నాను కదా! సో, అది పత్రీజీ రావడం ద్వారానే నా లైఫ్‌లో నా పర్పస్, నాకొక హ్యాపీనెస్, నా జీవితం సార్థకం అవుతుంది అనే ఒక భావన కలుగుతుంది. అదంతా పత్రీజీ ద్వారానే జరిగింది కాబట్టి he is everything to me.
ఈ 3 డేస్లో టెన్నెస్సీలో జరిగిన క్లాసెస్ అండ్ ఆ క్లాసెస్లో జరిగిన మీ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ గురించి.
Yes. ఈ 3 డేస్‌లో నాకు మిమ్మల్ని అబ్జర్వ్ చేశాను నేను. స్థితప్రజ్ఞత అనేది నాకొక చిన్న మాటగా అనిపిస్తుంది ఇప్పుడు. నాకు చాలా కొంతమంది మాస్టర్సే నచ్చుతారు. లేదా ఒక లెవెల్ అనిపిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళల్లో you are one of the best. నాకెందుకంటే ఎక్కడ తగ్గకూడదు. వేరే ఎవరి కోసమో తగ్గకూడదు. మన స్థితి, మన స్టేటస్, మన ఎనర్జీ లెవెల్స్, మన కాన్షియస్‌నెస్ ఎప్పుడు ఒక స్థితిలో మెయింటైన్ చేయడం కోసం, అది అందరి కోసం, అందరి మేలు కోసమే చేస్తాం మనం. సో, అది మెయింటైన్ చేయడం కోసం the way you are conducting or dealing with people with me, అది నాకు ఎంతో నేర్చుకోవాలన్నమాట దాని నుంచి. అది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ ఇందాక స్వప్న తన ఎపిసోడ్‌లో చెప్పినట్టు డెఫినెట్‌లీ చాలామంది వాళ్ళ క్వెషన్స్ ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో, వాళ్ళందరికీ చాలామందికి క్వెషన్స్ ఆన్సర్ చేయబడ్డాయని నేను నమ్ముతున్నాను. అది చాలా నాష్విల్‌లో ఉండే మెడిటేటర్స్‌కి చాలా సరి అయిన సమయంలో సరి అయినది లభించింది అనిపించింది సార్.
ఈ 3 డేస్లో మీలో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్, మీ సాధన.
So, this is something I been నేనే డిజైన్ చేసుకొని, నేనే తెచ్చుకున్నాను ఈ సందర్భాన్ని అనుకుంటున్నాను. ఎక్కడో మీరు ఇండియాలో ఉండి అమెరికా టూర్ వేసుకొని ఎగ్జాక్ట్‌గా నాకెప్పుడైతే అవసరమో నా సాధనలో, నా ఎక్స్‌పీరియన్సెస్‌లో నేను ఒక్కసారి అలా పక్కదారి పట్టాను అన్న భావన కలిగి నాలో అలజడి రేగుతున్న సమయంలో కరెక్ట్ మాస్టర్ వచ్చి నాకు గైడెన్స్ ఇచ్చారు. అండ్ నేనెప్పుడూ <chuckles> 4 అవర్స్ ఆఫ్ మెడిటేషన్ కంటిన్యూయస్‌గా చేయలేదు. సో, నాతో మెడిటేషన్ చేపిచ్చారు. తర్వాత inner healing, inner child healing and rebirthing ఇలాంటి ఎంతో ప్రాసెస్ చేపిచ్చారు మీరు. దాని వలన అంతేకాదు ఎంతో గైడెన్స్ ఇచ్చారు. నా ముఖ్యమైన నాకు కావాల్సిన పాఠం ఏంటంటే రిలేషన్‌షిప్స్ అనమాట. సోషలింగ్, రిలేషన్‌షిప్స్, ఫ్యామిలీ ఇంపార్టెన్స్, కుటుంబ ధర్మం. సో, ఇవన్నీ కూడా నేను కొంచెం పక్కకు వెళుతూ ఉన్న సమయంలో కరెక్ట్‌గా వచ్చి నాకు ఎంతగానో గైడెన్స్ ఇచ్చారు. అండ్ మీరు నాకు ఒక 40 డేస్ హోంవర్క్ లాగా కూడా ఇచ్చారు. అదంతా కూడా నేను ఖచ్చితంగా చేసి మళ్ళీ మీకు రిపోర్ట్ చేస్తాను. And I am so happy. ఒక మాస్టర్ వచ్చారు, క్లాసెస్ కండక్ట్ చేశారు, వెళ్ళిపోయారు అని కాదు. It's a milestone for me in my spiritual journey. So, I am so happy for this all this experience. Thank you so much.
And PMC గురించి మీ మాటల్లో.
PMC అనేది చాలా ఒక అద్భుతం. ఎందుకు అంటే అమెరికాలో చాలామంది PMC చూడడం ద్వారానే ధ్యానంలోకొచ్చారు. అది లేకపోతే కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండే వాళ్ళకి ఇది అందుబాటులో అక్కడెక్కడో ఏదో జరుగుతున్నది మాకెలా తెలుస్తుంది. సో, అందరికీ అందుబాటులో ఉంది. చాలా అద్భుతమైన విషయం అది. అండ్ పత్రీజీ వెళ్ళిపోతూ, వెళ్ళిపోతూ PMC ఇచ్చారు. అదొక వరం అన్నమాట అందరికీ కూడా. 2 ఎలా అయితే నేను ధ్యానం చెప్తాను. ధ్యానం పరిచయం చేస్తాను. 1, 2 వాళ్ళకి గైడెన్స్ ఇస్తాను. తర్వాత వాళ్ళు తెలుగు వాళ్ళు గానీ, ఏ ఏ భాష వాళ్ళైనా సరే నేను చేసేది వాళ్ళకి PMC ఛానెల్ సబ్స్క్రైబ్ చేపిచ్చేస్తాననమాట. అంతే, నా జాబ్ అయిపోతుంది. సో, వాళ్ళు PMC చూసుకుంటుంది. వాళ్ళకి ఏ ఏ వీడియో ఎప్పుడు, ఎక్కడ, ఎలా రావాలో వాళ్ళకొచ్చేస్తుంది. So, you made my life easy. PMC అనేది ఒక అద్భుతం. Thank you.
అండ్ టెన్నెసీలో సో ఇక్కడ రాబోయే పిరమిడ్కు మూల విరాట్ మీరు, మూల కర్త మీరు, కర్త కర్మ క్రియ అన్నీ మీరే అయ్యి ఇక్కడున్న పిరమిడ్ రావాలని ఒక సంకల్పం చేశారు, మెగా పిరమిడ్. దాని గురించి.
సో, patriji ప్రమోట్ చేసింది ధ్యానము, శాకాహారం ఒకటే కాకుండా పిరమిడ్ జగత్. ఈ పిరమిడ్ అనేది ఎంత చిన్న పిరమిడ్ అయినా సరే ఎంతో ఎనర్జీ ఉంది అనేసి ప్రతి ఒక్కరం ఎక్స్‌పీరియన్స్ చేసాం, ఎవరైతే పిరమిడ్ వాడారో. ఎలా అయితే ధ్యానం వలన జీవితాలు ఆనందమయం అవుతున్నాయో, శాకాహారం వలన ఆనందమయం అవుతున్నాయో, పిరమిడ్ వలన అద్భుతంగా మారుతున్నాయి. కాబట్టి మన యొక్క ధ్యాన దివ్య జీవితానికి పిరమిడ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంతో కష్టపడి ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ యొక్క శక్తి, చైతన్యాన్ని ఉపయోగించి ఇండియాలో పిరమిడ్స్ కట్టారు. ఇంకా కడుతూ ఉన్నారు. అవి ఖచ్చితంగా అమెరికాలో కూడా కావాలి. ఎలా అయితే నేను ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటాను. సద్గురు జగ్గి వాసుదేవ్ గారుది ఒక ఇంటర్వ్యూ విన్నాను. ఆయన ఏమన్నారంటే, ఎవరో అడిగారు, మీరు భారతదేశం నుంచి వచ్చి అమెరికాలో ఎందుకు ప్రచారం చేస్తున్నారు? అమెరికాలో ఎందుకు చెప్తున్నారు? అమెరికన్స్‌కి ఎందుకు చెప్తున్నారు అనేసి ఇంగ్లీష్‌లో. అంటే ఆయన అన్నారు, ప్రపంచమంతా అమెరికా పెద్ద దేశము, పెద్దన్న అంటారు కదా! సో, అమెరికన్స్ మారారంటే ప్రపంచం అంతా మారుతుంది అని చెప్పారన్నమాట. అది నాకు అలా పడిపోయింది. బహుశా అందుకే ఈ న్యూ జనరేషన్‌లో ప్రతి ఒక్కళ్ళు మాస్టర్స్ అందరూ కూడా నెక్స్ట్ జనరేషన్స్ అందరూ అమెరికాకు వచ్చి సెటిల్ అవుతున్నారు. మెడిటేటర్స్ వాళ్ళ పిల్లలు వచ్చి ఇక్కడ సెటిల్ అవుతున్నారు. సో, అందుకోసమే అందరం కలిసి ఒక టీమ్ వర్క్‌గా ఇక్కడ కూడా పిరమిడ్స్ తీసుకొని రావాలి. మీరన్నట్లు నా సంకల్పం ఏమో కానీ ప్రతి ఒక్కరు మాస్టర్ అందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు అన్ని రాష్ట్రాల వాళ్ళకి సహాయం చేస్తారు. అందరం కలిసి పిరమిడ్ జగత్, పిరమిడ్ అమెరికా చేస్తాము.
ప్రస్తుతం ఇప్పుడు మీకున్నటువంటి జ్ఞానంతో మీ భర్తను కానీ, మీ పిల్లల్ని కానీ, మీ కుటుంబాన్ని ఏ విధంగా అవగాహన చేసుకుంటున్నారు?
మనందరం కూడా ఎలా అయితే మనకి మామూలుగా చెప్తారో పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అనేసి, అట్లాగే నేను నా యొక్క సహ ధర్మ చారిణి, చారుడుని నా భర్తని నేను తీసుకొచ్చుకున్నాను. అండ్ మా ఇద్దరి యొక్క రిలేషన్, మా ఇద్దరి యొక్క ఫ్రీక్వెన్సీ, మా యొక్క చైతన్యం, మా యొక్క జర్నీని ప్రకారం నా పిల్లలు నా జీవితంలోకి వచ్చారు. సో, it's all about అందరం కలిసి ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఒకరు కూడా ఇంకొకరిని హెల్ప్ చేస్తూ ఉంటారు. పక్కదారులు వెళ్లకుండా వాళ్ళ లైఫ్ పర్పస్‌ని ఫుల్‌ఫిల్ చేయడం కోసమే మనం సోల్ డిజైన్ చేసుకొనొచ్చాం. నేను ఒకవేళ నాకు ఇది చేస్తే నువ్వు నాకు హెల్ప్ చెయ్యి, నన్ను పట్టుకో ఇవనేసి. దీని గురించి నాకు నిన్న చిన్న విజన్ కనిపించింది. ఒక కొండ చర్య మీద నుంచి నేను అంచులో ఉన్నాను. మా హస్బెండ్ నాకు నడుముకి ఒక పెద్ద బెల్ట్ లాంటిది పట్టుకొని వెనక నుంచి లాగుతున్నారన్నమాట. సో, నేను పడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన పట్టుకొని లాగుతున్నారు. సో, ఆ లాగే క్రమంలో నాకు గట్టిగా లాగొచ్చు, నాకు నొప్పి వేయవచ్చు. కానీ ఆయన నా మంచి కోసమే, నా యొక్క ప్రాణాలు నిలపడం కోసమే చేస్తున్నారు. సో, అది ఎంత అద్భుతమైన సర్వీస్. అది నా యొక్క ప్రయాణానికి ఆయన చేసేది. అండ్ నా పిల్లలు కూడా భౌతికంగానే నా పిల్లలు నాకు ఎంతగానో నేర్పిస్తారు. ఎన్నో విషయాలు చెప్తారు. ఏ ముఖ్యంగా నాకు ధ్యానంలోకొచ్చిన తర్వాత అనిపించిన విషయం ఏంటంటే, వాళ్ళందరూ ఆల్రెడీ మాస్టర్స్. నేను పుస్తకాలు చదివి, నేను క్లాసెస్ విని, నేను నేర్చుకుంటున్నాను. వాళ్ళందరికీ అన్నీ ముందుగానే తెలుసు అనే విషయం అర్థమైంది. నాకు అర్థమైన తర్వాతనే నా జీవితం ఇంకా అద్భుతంగా ఉంది. యాహ్! చిన్న విషయం. ఆల్రెడీ అప్పుడప్పుడు తప్పటడుగులు వేస్తూ ఉంటాను. బట్ నేర్పించడానికి, నేర్చుకోవడానికి అన్ని అవకాశాలు నాకు అందుబాటులోకొస్తాయి.
ఫైనల్గా PMC ప్రేక్షకులకు మీ సందేశం.
మనందరం కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా జీవించడానికే భూమి మీదకొచ్చాము. నేర్చుకోవాలి, ఆనందంగా ఉండాలి అనుభవాలు తీసుకొని. సో, అవన్నీ పొందాలి అంటే ఆ ఆనందం అనేది అద్భుతమైన ధ్యాన జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో లభిస్తుంది. అది అతి సునాయాసంగా ఏమాత్రం పైసా కూడా ఖర్చు లేకుండా ఎంతో నిస్వార్థంగా చేసే PSSM వారి అద్భుతమైన మీడియా PMC channel. So, తప్పకుండా PMC ఛానల్‌ని చూడండి. PMC ఛానల్‌ని మాత్రమే చూడండి అని చెప్తాను నేను. PMC ఛానల్‌ని చూడండి. 40 రోజుల్లో జీవితాలు మార్పు చెందుతాయి. It's my promise. So, thank you so much for this opportunity.
Thank you very much madam. మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఎంతో అద్భుతంగా మీ జ్ఞానాన్ని ఎంతో స్పష్టంగా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. టెన్నెస్సీ గురువు అయిపోయారు మీరు. ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరుగుతున్నా ధ్యానం నేర్పించిన మాస్టర్ అయిపోయారు మీరు. అండ్ PMCకి కూడా మీరు ఎంతో అద్భుతంగా మీరు జ్ఞానాన్ని తెలియజేశారు. Thank you.
Thank you sir. ఈ ఆపర్చునిటీ. ఇది నాకొక వరము. నా లైఫ్ పర్పస్‌ని ఫుల్‌ఫిల్ చేసే ఒక మార్గాన్ని అందిస్తుంది. PMC కానీ, ధ్యానం కానీ, నా చుట్టుపక్కల ఉండే మాస్టర్స్ అందరూ కూడా. సో, అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు thank you so much.
ఒక వ్యక్తి తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా. దానికి ఉదాహరణ మేడం లావణ్య గారు. ఈరోజు లావణ్య మేడం యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం. నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి PMC pyramid meditation channel. Thank you, thank you very much.